భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సింగరేణి ప్రధాన కార్యాలయం నందు సింగరేణి సంస్థ chairman and managing director N Balaram I R S ఆదేశాల మేరకు సింగరేణి సంస్థ నందు పనిచేసే ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కొరకు లైజన్ సెల్ ఆఫీసును ముఖ్య అతిథిగా గౌరవ తెలంగాణ రాష్ట్ర S C and S T commissioner Shri Bakki Venkataiah మరియు విశిష్ట అతిథిగా director P and P Shri G Venkateswara Reddy హాజరై శిలాఫలకాన్ని ఆవిష్కరించి లైజన్ సెల్ ఆఫీస్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ఎస్సీ అండ్ ఎస్టీ కమిషన్ సభ్యులు K Neeladevi, G M personnel I R and P M Kavitha Naidu, ఉద్యోగస్తుల welfare సంఘం president doctor E Eshwar, general secretary Anthoti Nageswararao మరియు ఎస్సీ అండ్ ఎస్టీ యూనియన్ నాయకులు, అధికారులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
మెంబర్స్, అలాగే ఉన్నతాధికారులు కొంచెం.
నాగేశ్వరం, టైం టైం మీటింగ్ మీటింగ్ ఉన్నది, మీటింగ్ అక్కడ.
ఈరోజు మనం సింగరేణి కార్పొరేట్ ఆఫీస్లో ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ సంబంధించి వాళ్ళ గ్రీవెన్సెస్ పరిష్కరించడానికి ఒక లైజన్ సెల్ ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారు బిక్కి వెంకటయ్య గారు, అలాగే ప్రవీణ్ గారు, మన లక్ష్మీనారాయణ గారు, రామదాస్ గారు, రాంబాబు గారు మరియు ఎస్సీలో మీ అందరి యొక్క కృషి ఎంతో ఉంది. సో ఈ సెల్ ఈ సెల్ను మనం ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకుంటే ఎస్సీ ఎంప్లాయీస్కు ఎటువంటి గ్రీవెన్సెస్ లేకుండా ఉండడానికి ఒక మంచి ఆఫీసర్ని ఇక్కడ మేము లైజన్ సెల్ ఇన్ఛార్జ్గా పెట్టాము. ఈ యొక్క సెల్ యొక్క ముఖ్య ఉద్దేశము ఎంప్లాయీస్ యొక్క గ్రీవెన్సెస్ని ఇక్కడ ఇస్తే వారు ఆ గ్రీవెన్సెస్ యొక్క ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటిని యొక్క పరిశీలించి వాటికి సంబంధించిన వ్యవహారాలని నోట్ చేసి కన్సర్న్ సెల్ పంపించి వాటికి సంధానకర్తగా వ్యవహరించే బాధ్యత ఇక్కడ నుంచి జరుగుతుంది. సో ఇకపైన ఎటువంటి సమస్యలను మనము ఆదిలోనే పరిష్కరించుకుని ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనం అందరము ఒక సింగరేణి ఒక కుటుంబంగా కొనసాగడానికి, మనం ముందుకు వెళ్ళడానికి ఈ సెల్ ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఈ సందర్భంగా వచ్చిన ఎస్సీ ఎస్టీ అందరికీ నా సింగరేణి తరఫున యాజ్ డైరెక్టర్ గారు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ విషయంలో మరి ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏర్పడిన తర్వాత మరి సంవత్సర కాలంలో ఎస్సీ ఎస్టీ సమస్యలపై పోరాటం చేస్తూ మరి ప్రతి ఒక్క సమస్యపై కూడా మా కమిషను అప్రమత్తంగా ఉండి మరి ఎస్సీ ఎస్టీ సమస్యల పట్ల అనుక్షణం పోరాటం చేస్తూ మరి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని, గౌరవ మంత్రులను ఒప్పించి మా యొక్క ఎస్సీ ఎస్టీ హక్కుల సాధన కోసం మేము తీవ్ర ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. మరి మొన్నటి మొన్నే మీరు అంతా చూసిండ్రు. మరి అన్ని గురుకులాలు తిరిగి మరి ముఖ్యమంత్రి గారికి నివేదిక ఇచ్చి ఉప ముఖ్యమంత్రి ద్వారా మరి దామోదర్ ద్వారా మరి ఇచ్చి నలభై శాతం మన ఎస్సీ ఎస్టీ పిల్లలకు మెస్ ఛార్జీలు, కాస్మో ఛార్జీలు పెంచడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి నేను కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి మీరు కూడా సిఎండి ఆఫీస్లో మనము రివ్యూ సమావేశం పెట్టుకున్నాం. మీరంతా యూనియన్ నాయకులు పాల్గొన్నారు. మరి బలరాం నాయక్ గారు, మన సిఎండి గారు, మన జీవీ రెడ్డి గారు, అందరూ ఆ రోజు కవిత నాయకులు అందరూ ఉండ్రి. ఆ రోజు మనకు మీరు ఏ విధంగా ఎస్సీ ఎస్టీ సమస్యలు పరిష్కారం చేస్తున్నారు, మా యూనియన్లు ఏ విధంగా పనిచేస్తున్నాయి అని చెప్పి కూడా ఆ రోజు ఆరా తీయడం జరిగింది. మరి మనకు ఎస్సీ ఎస్సీ ఎస్టీ మన మా ఆఫీసు మనకు ఉండాలి, లైజనింగ్ ఆఫీస్ మనకు ఉండాలి. మరి ఉద్యోగ సమస్యలు ఎన్నో ఉంటాయి కనుక మన లైజనింగ్ ఆఫీస్ ఉంటే మన పరిష్కారాలు అయితే అని చెప్పి ఆ రోజు ఒక నిర్ణయం తీసుకున్నాం. అదే రోజు పన్నెండు తారీఖున ప్రారంభం చేయాలని చెప్పి ఆ రోజే మన సీఎండి గారు బలరాం నాయక్ గారు నిర్ణయించారు. ఆ నిర్ణయించిన దాని ప్రకారమే ఈరోజు రావడం. మనకు ఒకటే చెప్పిండు, బోధించు, సమీకరించు, పోరాడు. ఆ సమస్యల మీద మనం అందరం అంబేద్కర్ వారసులుగా ఆయన చేసినటువంటి బాటలో మనం నడుస్తూ మన సమస్యలు మనం పరిష్కారం చేసుకోవాలి. మనం ఎప్పుడైతే ప్రశ్నించమో, ఎప్పుడైతే మనం ప్రశ్నించినప్పుడు ఏమైందంటే మనల్ని ఎదుటి బానిస చూసే అవకాశం ఉంటుంది. ప్రశ్నించినప్పుడే ఒక అధికారి జీవీ రెడ్డి గారు అన్నారు, మా సమస్య ఇది ఉన్నది అని మనం అడిగినప్పుడే స్పందిస్తాడు, సహకరిస్తాడు. మనం అడగకపోతే వాళ్ళే అడుగుతున్నారు, మనకేం పోయిందని కన్న తల్లి కూడా అడగంది అన్నం పెట్టేది కనుక ఆ రకంగా మనం అంతా కూడా ప్రశ్నించాలి, సమస్యల కోసం పోరాటం చేయాలి. ప్రజాస్వామ్యయుతంగా గౌరవ మర్యాదలతోని మన యూనియన్ ఎప్పుడు కూడా మూడు పువ్వులు ఆరు ఆరు కాయలు వికసించాలి. మరి కమిషన్ చైర్మన్ అయిన తర్వాత మరి మొట్టమొదటిసారిగా కొత్తగూడెం వచ్చి ఇటువంటి సువర్ణ అవకాశం నాకు వచ్చినందుకు నేను నా జన్మ ధన్యమైందని నేను భావిస్తా ఉన్నాను. ఎప్పటికి కూడా మా ఎస్సీ సమస్యలలో లైజనింగ్ ఆఫీస్ ఎవరు ఓపెన్ చేశారంటే Bakki Venkataiah S C S T commission chairman అని చెప్పి ఉంటుంది. మన సభ్యులు లక్ష్మీనారాయణ గారి పేరు ఉంటుంది, ప్రవీణ్ గారి పేరు ఉంటుంది, రాంబాబు నాయక్ గారి పేరు ఉంటుంది, మా జీవిరెడ్డి గారు ఉన్నారు, మా కవిత నాయుడు గారు ఉన్నారు, మా బలరాం నాయక్ గారు ఉన్నారు. మానవ సేవయే మాధవ సేవ, సమాజమే దేవాలయం. స్వామి వివేకానంద ఒక మాట చెప్పిండు, నీ కోసం నువ్వు జీవిస్తే నీలో నిలిచిపోతావు, చిరకు చివరకు జనంలో మిగిలిపోతావు, జనం మనిషి అయితే అన్నాడు. అంటే మనం ఎప్పుడు కూడా ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూనే ఉండాలి. ఆ పోరాటంలో మీ అందరూ కూడా ఎస్సీ ఎస్టీ యూనియన్లో కొన్ని అంతర్గత విభేదాలు నా దృష్టికి వచ్చింది. ఆ విభేదాలన్నీ ఉండయి, అది టీ కప్పులో తుఫాన్ లాంటిది. నేను hyderabad టైం పిలిపించుకుంటా మా ఎస్సీ ఎస్టీ కమిషన్కు మన గౌరవ ఎంపీ మరి మాజీ మంత్రి వర్యులు బలరాం నాయక్ గారిని పిలిపిస్తా, మన ఎస్సీ ఎస్టీ నాయకులను కమిషనర్ పిలిపిస్తా, మన సమస్యలన్నీ మనం కూర్చుందాం, పరిష్కారం చేసుకుందాం. భేదాపై విడనాడి మీరు ఐక్యంగా ముందుకోవాలని చెప్పి నేను అందరినీ కోరుతా ఉన్నా. జై భీమ్, జై హింద్.
రెడీనా?
నాగేశ్వరరావు గారు కాబట్టి వారికి మన అసోసియేషన్ తరఫున ఘనంగా సన్మానించుకుంటున్నాం. దయచేసి మా ఆహ్వానాన్ని మన్నించగలరు. ఒక్క నిమిషం. హలో.
మరి మన కంపెనీ ఉన్నంత కాలం ఈ లైసెన్స్ సెల్ని మన జనరల్ సెక్రటరీ గారు, మన ప్రెసిడెంట్ గారు ఈ లైసెన్స్ సెల్ని కాపాడుకుంటూ మన ఎస్సీ ఎస్టీలకు అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటూ మళ్ళీ ఒకసారి కడతారు.
బస్సురా బస్సురా.
అన్ని సార్ గెలిచినంత ఎవరో తెలియదు. అందుకని మనకు కావాలని మనం అసోసియేషన్ తరపు నుంచి మనం.